రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన భూభారతి చట్టంపై క్షేత్రస్థాయిలో రైతులకు ప్రజలకు అవగాహన కల్పిస్తున్న జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ ఈరోజు లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని మార్కెట్ యార్డ్లోని రైతు వేదికలో భూభారతి చట్టంపై రైతులతో మీటింగ్ నిర్వహించారు. కలెక్టర్ కుమార్ దీపక్ మాట్లాడుతూ భూభారతి చట్టంపై అవగాహన సమావేశాలు రైతులతో మరియు ప్రజలతో ఏర్పాటు చేసి చట్టంపై అవగాహన అనుమానాలను నివృత్తి చేయాలని, ధరణి స్థానంలో వచ్చిన ఈ చట్టంతో ఒకే రోజు రిజిస్ట్రేషన్తో పాటు మ్యూటేషన్ సౌకర్యం కల్పిస్తున్నాము అని, రిజిస్ట్రేషన్ మ్యూటేషన్ చేసే ముందు సంబంధిత భూమి సర్వే చేసే మ్యాప్ తయారు చేస్తారని పేర్కొన్నారు. తహసీల్దార్ ద్వారా భూ రిజిస్ట్రేషన్ అయినా వెంటనే మ్యూటేషన్ చేస్తారని, తద్వారా నెలల తరబడి మ్యూటేషన్ కోసం తిరగడం, ప్రత్యేకంగా దరఖాస్తు చేసుకోవడం ఉండదన్నారు. రికార్డుల్లో తప్పుల సవరణకు అవకాశం ఉంటుందని, పెండింగ్ సాదా బైనామా ద్వారా కూడా దీంట్లో ఉంటుంది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో additional collector Motilal, R D O Srinivasulu, M R O Dilip, market committee vice chairman M D Arif, జిల్లా ఆర్టీఏ మెంబర్ అంకతి శ్రీనివాస్, మాజీ మున్సిపల్ ఫ్లోర్ లీడర్ చెల్ల నాగభూషణం, జిల్లా ఉపాధ్యక్షులు Chinta Ashok Kumar, market committee director Thota Ravi, youth అధ్యక్షులు రాందేని వెంకటేష్, మండల అధ్యక్షులు పింగళి రమేష్, మాజీ కౌన్సిలర్ రాందేని వెంకటేష్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు నలిమెల రాజు మరియు రైతులు, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
అవగాహన సదస్సుకు విచ్చేసిన విచ్చేస్తున్న గౌరవ శాసనసభ.
చేస్తున్న వాళ్ళతోటి, ఎండోమెంట్ భూములు చేస్తున్న వాళ్ళతోటి, వక్ఫ్ భూములతోటి ఏమి ఇబ్బందులు ఉన్నాయనేది అవన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఈ చట్టాన్ని తీసుకురావడానికి న్యాయ నిపుణుల సలహాలు తీసుకొని ఆ ఈ చట్టాన్ని అనేది తయారు చేశారు. అయితే ఈ చట్టం తయారు చేసేటప్పుడు ఇప్పటి ఇప్పటికి మనకి స్వతంత్రం వచ్చి దాదాపు ఎనభై సంవత్సరాలు కావాల్సింది, ఎన్నో చట్టాలు అయినాయి. కానీ ఆ చట్టాలు మనతో డిస్కస్ చేసి చేశారా ఎప్పుడన్నా? ఈ చట్టం తయారు చేసే ముందు మీకు అవగాహన కొరకు, దీని మీద సూచనల కొరకు, ఆ దీని మీద సలహాల కొరకు మీకు పబ్లిక్ గా ఓపెన్ గా మీతోటి అన్ని సూచనలు సలహాలు కోరారా లేదా? కోరారా లేదా? కోరినారా లేదా? చూసారా లేదా? కాబట్టి ఇవన్నీ కూడా ప్రతి ఒక్క ఆ పౌరుడి యొక్క సూచనలు సలహాలు పరిగణనలోకి తీసి అవన్నీ కూడా పరిశీలించి తర్వాత జిల్లా హెడ్ క్వార్టర్లో, జిల్లా కలెక్టర్ ఆఫీస్లో అడ్వకేట్లతోటి, సామాజిక కార్యకర్తలతోటి సమావేశాలు పెట్టి మన వాళ్ళు రైతులు నిత్యం భూములను సమస్యలపై ఏ విధమైన సమస్యలు ఎదుర్కొంటున్నారు, వాటికి సమాధానాలు ఎలా అని ఆ విధంగా కూడా క్రోడీకరించి అవన్నీ కూడా ప్రభుత్వం తెప్పించుకొని ఆ ఈ చట్టాన్ని తయారు చేశారు. చట్టాలు తయారు చేసిన తర్వాత రొటీన్ గా అవి ఒక అమలు డేటు అనేది ప్రకటిస్తారు. ఆ డేటు నుంచి అవి అమల్లోకి వచ్చేస్తాయి కదా. కానీ చట్టం తయారు చేసిన తర్వాత ఇట్లా చట్టం ఉంది, ఇది ఈ విధంగా ఉపయోగపడుతుందని ఈ విధమైన సమావేశాలు పెట్టి ఎప్పుడైనా అవగాహన కల్పించారా?
కాబట్టి ఇవన్నీ కొత్త వరవడియా కాదా కదా? ఈ కొత్త వరవడి చేస్తున్న ఆ ప్రభుత్వానికి మనం ఆ కృతజ్ఞతలు తెలపాల్సిన అవసరం ఉందా ఉందా కదా? కాబట్టి ఈ కొత్త వరవడిని, కొత్త చట్టాలని, కొత్తగా పనికొచ్చే అంశాలని రైతులకు ఉపయోగపడే విధంగా చేస్తున్నారు. కాబట్టి వాటిని మనం ఎలా ఉపయోగించుకోవాలా అనేది మనము ఒకసారి ఆలోచించి ఆ ధరణి స్థానంలో ఈ భూమి హక్కుల రికార్డు భూభారతి అనే పేరుతోటి ఈ కొత్త చట్టాన్ని ఇరవై ఇరవై ఐదు చట్టాన్ని తీసుకొచ్చారు. ఆ చట్టంలో భాగంగా ఆ పైలట్ ప్రాజెక్ట్ కింద రాష్ట్రంలో నాలుగు జిల్లాల్లో నాలుగు మండలాలు ఆల్రెడీ పని స్టార్ట్ చేశారు. అక్కడ ఆ ప్రతి మండలానికి అక్కడ గ్రామ సభలు పెట్టి ఆ గ్రామ సభల్లో వచ్చిన ఆ సవరణలు కానీ, సూచనలు కానీ, ఇబ్బందులు కానీ అవన్నీ కూడా మళ్ళీ పరిగణలోకి తీసుకొని దాన్ని రాష్ట్ర వ్యాప్తంగా జూన్ మాసంలో అది మనము అమల్లోకి తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. ఇప్పుడు మన దగ్గర కూడా మనం గౌరవ కలెక్టర్ గారు మీకు చాలా వివరంగా వివరిస్తారు. మన దగ్గర కూడా ఒక మండలాన్ని ఎన్నుకొని అక్కడ రెండు మూడు టీములుగా అధికారులను పంపించి సర్వేయర్లు, తహసీల్దార్లు, ఆర్ఐలు, సీనియర్ అసిస్టెంట్లు వాళ్ళందరినీ పంపించి ప్రతి ఒక్క భూమి యొక్క స్వభావాన్ని తెలుసుకొని వాటిని ఎలా కాపాడాలా.
గురించి మాట్లాడాం. ఆ డ్రాఫ్ట్ లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ డ్రాఫ్ట్ కి ప్రాబ్లమ్స్ కూడా మనం పర్సనల్ గా అంటే నా తరఫున నుంచి కూడా ఈ దీంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నేను కూడా మూడు విలేజ్ కి ఆన్లైన్ పహాని డౌన్లోడ్ చేసేసి ఈ డ్రాఫ్ట్ నుంచి ఈ ఇష్యూ సార్ట్ అవుట్ కావు అట్లా రాసేసి పంపించాము. దానికి మళ్ళీ ఇన్కార్పొరేట్ అయింది. దానికి మళ్ళీ అసెంబ్లీలో చర్చించి మళ్ళీ ఒక చట్టం పాస్ అయింది. దానికి రూల్స్ ఫ్రేమ్ అయింది. రూల్స్ ఫ్రేమ్ చేయడానికి కూడా చాలా ఎక్సర్సైజ్ చేశారు. ఆ ఎక్సర్సైజ్ చేసిన తర్వాత మనతోటి మళ్ళీ మాట్లాడారు. ఇప్పుడు మీ వందన పరంగా ఇది కరెక్ట్ ఉందా, దాని నుంచి సార్ట్ అవుట్ అవుతుందా? మళ్ళీ కొంతమంది చెప్పారు సార్ ఇంకా కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటుంది. ఓకే, మళ్ళీ ఇప్పుడు మీరు అందరూ ఏం చేయాల్సింది అండి, మీ అందరూ వెళ్ళి అందరితోటి మాట్లాడి ఇంకా ఏమైనా ప్రాబ్లం వస్తుంది అంటే రాష్ట్ర ప్రభుత్వం దానికి వినడానికి కరెక్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అంటే మనం ఒకటి చట్టం చేసామంటే ఇది శాశ్వతంగా అయింది, దానికంటే మంచిగా ఏముండదు, అన్ని మిగతా అన్ని చట్టాలు అట్లా లేవు. మనం చేసిన పనిలో కూడా ఏమైనా మిస్టేక్ ఉండవచ్చు, అసలు తెలిసి తెలియకుండా కూడా మిస్టేక్ ఉండవచ్చు. సో మనకి ఏమైనా మిస్టేక్స్ ఎవరైనా చెప్తారు అంటే మనం దానికి పరిష్కారం చేయడానికి, దానికి మార్చడానికి సిద్ధంగా ఉన్నా అట్లా రాష్ట్ర ప్రభుత్వ ఆలోచన. సో ఇది అయిపోయిన తర్వాత మనకి ఎలా తెలుస్తుంది, ఇప్పుడు నాలుగు మండల్లో జరుగుతున్నాయి. ఆ నాలుగు మండల్లో ఎక్సర్సైజ్ చేసిన తర్వాత నాకు వచ్చిన నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ పరంగా ఆర్ ఎక్స్పీరియన్స్ పరంగా ఇంకా కొన్ని ఇష్యూస్ వస్తుంది. ఈ ఇష్యూ మనం ఎలా సార్ట్ అవుట్ చేస్తాము, ఈ ఇష్యూ సార్ట్ అవుట్ అవుతుందా లేదా, దాని సంబంధించిన దానిలో కూడా ఏమైనా చేంజ్ వస్తుంది, దాన్ని కూడా మార్చుకోవడానికి రెడీ ఉన్నారు గవర్నమెంట్. అంటే ఇది ఫైనల్ అయిపోయింది అట్లా లేవు. ఏమైనా రైతులకి ఏమైనా చేంజ్ చేస్తే లాభం జరుగుతుంది, దానికి చేంజ్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నారు. క్లియర్ గా గౌరవ సీఎం గారు ఆ రోజు చెప్పారు, this is a major most important change. So మన జిల్లాలో కూడా ఒక మండల్ పెట్టుకొని అక్కడ ఏజెన్సీ కాకుండా ఆర్ అర్బన్ ఏరియా కాకుండా అర్బన్ ఏరియాలో వేరే ప్రాబ్లమ్స్ ఉంటుంది. సో అట్లా మనం కూడా ఒక మండల్ సెలెక్ట్ చేసేసి దానిలో మనం కూడా ఒక పైలట్ చేస్తాం, దానిలో ఏమైనా ఇష్యూ వస్తుంది దానికి కూడా మనం సార్ట్ అవుట్ చేస్తాం. ఇది మేజర్. ఏమైనా ఇష్యూ ఉంటుంది అంటే ఇది లాస్ట్ చట్టం అయింది, ఇదే అవుతుంది, శాశ్వతంగా ఇదే ఉంటుంది అట్లా లేవు. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే మీ అందరి అభిప్రాయం, నా అభిప్రాయం, నాకు ఏమైనా ఇన్ఫర్మేషన్ are experience వచ్చింది అది కూడా మనం కమ్యూనికేట్ చేస్తే దానికి మార్చుకోవడానికి గవర్నమెంట్ నుంచి ఎలాంటి కాకుండా ఉల్టా వాళ్ళు రెగ్యులర్ గా అడుగుతున్నారు, ఏమైనా ప్రాబ్లం వస్తుందా మనకి ఏమైనా చెప్తారా, మనం ఏమైనా చేంజ్ చేయాల్సిందా రెగ్యులర్ గా అడుగుతారు. That is different. ఒకటి క్లియర్ గా ఒక మార్పు వచ్చింది అంటే this is the most important change. Okay, next ఈ చట్టం వచ్చిన తర్వాత అన్ని రకాల ఇష్యూ సార్ట్ అవుట్ అవుతుంది. ఈ చట్టం అంటే ఆర్ఓఆర్ చట్టం ఒక మదర్ చట్టం ఉంటుంది. అంటే ఒక ల్యాండ్ అక్వైర్ అయింది, ఒక పర్సన్ ల్యాండ్ కొన్నారు, దానిలో ప్రాసెస్ ఎలా చేయాల్సింది దాని సార్. కానీ ఒక స్పెషల్ చట్టం ఏమైనా ఉన్నాయి అది అట్లే ఉంటుంది. సపోజ్ ఇనాం సంబంధించిన ఇనాం ఓఆర్సీ లేకుండా అమ్మేశారు అంటే ఇనాం ల్యాండ్ is government land, ఇనాం ఎవరు ఇచ్చిన తర్వాత దానికి అమ్మేశారు అంటే దానికి సెపరేట్ చట్టం ఉన్నాయి. ఈ చట్టం నుంచి దానికి ఎలాంటిగా సంబంధం లేవు. టీనెన్సీ అంటే ఒక కౌలు రైతులు ఉన్నారు, కౌలు రైతులకి తీసేశారు, వాళ్ళు కోర్టుకి వెళ్ళారు, ఆర్ రక్షిత కౌలు రైతులు ఉన్నారు, వాళ్ళకి తీసేశారు కోర్టుకి, that is separate. దానికి ఈ చట్టంకి పద్ధతి మాత్రమే ఉన్నాయి. ఆ చట్టం మీద ఈ చట్టంకి ఫోర్స్ వస్తే ఎట్లా లేవు. సేమ్ గా నిన్న దండపల్లిలో పెట్టారు, కొంతమంది అడుగుతున్నారు సార్ నాన్ ట్రైబల్ వాళ్ళు నైన్టీన్ సెవెంటీ తర్వాత భూమి ఏమైనా కొన్నా దానికి పట్టా ఇస్తారా అంటే దానికి ఇవ్వడానికి పట్టా ఇవ్వడానికి లేవు. ఎందుకు? అది సెంట్రల్ గవర్నమెంట్ చట్టం ఉన్నాయి, గిరిజన కోసం చట్టం ఉన్నాయి. వాళ్ళకి ఏజెన్సీ ప్రాంతంలో నాన్ ట్రైబల్ కి ఏమైనా భూమి అమ్మారు that is null and void. వాళ్ళకి స్పెషల్ ప్రొటెక్షన్ కోసం ఒక చట్టం ఉన్నాయి. సో ఆ చట్టం ఈ ఈ చట్టం తీసుకువస్తే కాబట్టి అందరికీ పట్టా అయిపోతుంది, అట్లా లేవు. ఇది క్లియర్ గా. సో ఇది మొత్తం ప్రాసెస్ మాత్రమే ఉన్నాయి, కానీ చేంజ్ ఏం వస్తుంది? సో ఫస్ట్ చేంజ్ ఏం వస్తుంది అంటే మా దగ్గర కూడా చాలా మంది వస్తున్నారు, వాళ్ళకి ఏమైంది అంటే టూ థౌజండ్ ట్వెల్వ్ థర్టీన్లో ఒక